నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మానవతా చొరవలో భాగంగా Revival of Islamic Heritage Society శీతాకాలంలో ప్రవాస కార్మికులకు అవగాహన కల్పించడానికి శీతాకాలపు దుస్తువుల పంపిణీని ప్రారంభించింది. ప్రస్తుతం కువైట్లో చలికాలం రావడంతో బయట పనిచేస్తూ ఉన్న మున్సిపాలిటీ ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో చలికి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారని, అవి దృష్టిలో ఉంచుకొని చలి వాతావరణం నుంచి వారిని రక్షించడానికి పైజామా, జాకెట్, ఇయర్ కవర్, స్కర్ఫ్ మరియు ఇతర సామగ్రితో పాటు గ్లౌజులు, సాక్సులు, అలాగే టోపీని కలిగి ఉన్న ఇంటిగ్రేటెడ్ వింటర్ బ్యాగును రోడ్డుపైన పనిచేసే ప్రవాస కార్మికులకు సొసైటీ అందిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ప్రాజెక్టు లక్ష్యం కూడా అదే అని చెప్పేసి సొసైటీ సభ్యులు తెలిపారు. ఒక బ్యాగ్ ధర 10 దినార్లు ఉంటుందని చెప్పేసి కువైట్లోని అనేక ప్రాంతాలలో సొసైటీ వారు ఈ యొక్క శీతాకాలపు బ్యాగులను పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఇస్లామిక్ సొసైటీ వారు చేస్తూ ఉన్న దుస్తుల పంపిణీ చలికాలంలో ప్రవాస కార్మికులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి వారు చేస్తూ ఉన్న సేవకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.